సామాన్యుడి కదా నిత్యం ప్రజల పక్షం చూస్తూనే ఉండండి మీ నిఘా జీవితం అవినీతి అంతం నిఘా పంతం జరుగుతున్నటువంటి కుల సర్వేకు ప్రతి తెలంగాణ పౌరుడు సహకరించమని ప్రభుత్వం పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇది ఎవరి సమాచారాన్ని ఇబ్బంది పెట్టేందుకు సంబంధించింది కాదు ఇది బలీన వర్గాలకు మాత్రమే పరిమితమైనటువంటిది కాదు ఇది ఈ తెలంగాణ రాష్టంలో ఉన్నటువంటి ఆలోచన ప్రకారంగా భవిష్యత్తు ప్రణాళిక అభివృద్దికి సంబంధించిన దిక్సూచి అవసరం కొరకు తీసుకుంటున్న సమాచారము ఇది రేపు దేశానికి అవసరమయ్యేటువంటి విధంగా ఉండేటువంటి విధంగా సమాచారం కాబట్టి ఈ సందర్భంలో మాట్లాడుతున్న కేటీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏం చేసిందని అడుగుతా ఉన్నాడు అసలు బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు కేటీఆర్ గారికి కేటీఆర్ గారు ఒకవేళ నిజంగా మీరు బీసీల గురించి మాట్లాడే అర్హత సంపాదించాలంటే మీ దగ్గర ఉన్నటువంటి అధ్యక్ష పదవి కావచ్చు కార్యనిర్వాహక అధ్యక్ష పదవి కావచ్చు శాసనసభ పక్ష నాయకత్వం కావచ్చు అందులో నుంచి ఏదో పదవులు ఒకటి ఎస్సీలకు ఒకటి బీసీలకు ఇస్తే మీకు మాట్లాడే అర్హత వస్తుంది కనీసం ఇలా గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అన్యాయం చేసిన మీరు మాట్లాడే అర్హత ఇక్కడది మీరు కుటుంబంగా ప్రాంతీయ పార్టీ అంటే ఒక రాజకీయ వ్యవస్థ లెక్క ఉండేటువంటి మాట్లాడేవాళ్ళు వాళ్ళు ఎక్కడ మీరు బీసీలకు సంబంధించి న్యాయం ఉంది అందుకే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ కులా సర్వే దేశ వ్యాప్తంగా జరగాలని డిమాండ్ చేస్తున్న సందర్భంలో ఇష్టం లేని బీజేపీ తెలంగాణలో బీసీలకు అన్యాయం చేయాలనే ఆలోచన టీఆర్ఎస్ పార్టీ కలిసి ఈ యొక్క సర్వేకు సంబంధించి అక్కడక్కడా అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ప్రభుత్వం జీవో నెంబర్ పద్దెనిమిది ద్వారా తెలంగాణ ప్రజల యొక్క సమాచారం తీసుకుని తద్వారా ఉన్నటువంటి అసమానతను తొలగించి అన్ని రకాల న్యాయం చేయాలనే ఆలోచనతో ముందుకు పోతాను కాబట్టి దయచేసి ప్రజలు సహకరించండి అందులో ఎక్కడ కూడా మీకు సంబంధించినటువంటి బ్యాంకు గత దానికి సంబంధించినటువంటి డిపాజిట్ లో లేదా ఇతరాత్ర అడుగుతలేం ప్యాన్ అకౌంట్ అడుగుతలేం ఆప్షనల్ గా ఆధార్ అడుగుతా ఉన్నాం భూముల వివరాలు ఇస్తే నేను మీ యొక్క స్థితిగతులు తెలుస్తాయి కాబట్టి ఇందులో దీనికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా ప్రభుత్వం సేకరణ చేస్తుంది కాబట్టి దీనికి సంబంధించి పడడం కానీ ఎటువంటి వేరే ఇతరత్ర ప్రభుత్వ అభద్రతకు ఫీల్ కావద్దని సందర్భంగా కోరుతూ వస్తున్నటువంటి రెమ్యునరేటర్లందరికీ కూడా సహకరించి మీ సమాచారం ఇవాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వ పక్షాన మరొకసారి కోరుతారు ఈ రాజకీయ పార్టీల ప్రలోభాలు రాజకీయ పార్టీల ఉచ్చులో రెచ్చగొట్టే విధంగా ఉండేటువంటి అంశాలకు ప్రభావితం కావద్దని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సర్కార్ మీ యొక్క ఆకాంక్షల మేరకు వచ్చింది ప్రజాపాలన భవిష్యత్తులో అన్ని వర్గాలు న్యాయం చేయాలనేటువంటి ఎజెండాతో ముందుకెళ్తాం కాబట్టి ఈ సమాచార సేకరణకు అందరూ సహకరించమని కోరుతాం